V nine న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై ఐదో వార్డు పరిధి ప్రాంతంలో
జీవీఎంసీకి ముప్పై ఐదో వార్డు వెల్లూరు భాస్కర్ ఆధ్వర్యంలో సుధాకర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
GVMC శానిటేషన్ సంబంధించి పుష్కాట్ వెహికల్స్ ఇవ్వడం చాలా చాలా ఆనందదాయకంగా ఉంది.
పుష్కాట్ వెహికల్స్ అందజేయడం జరిగింది.
ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా అరాచకంగా ఉండేది. ఎప్పుడు క్లీన్ చేసి సామాన్లు పరికరాలు అడగడం వరకు అయిపోయింది తప్పితే ఏ రోజు కూడా ఎక్కడ కూడా అది కమిషనర్ గారికి ఇచ్చినా మేయర్ గారికి ఇచ్చినా సరే గత ప్రభుత్వంలో చాలా ఇబ్బంది పడుతూ ఆరు అడిగితే మూడు అవ్వడం, మూడు అడిగితే ఒకటి అవ్వడం, లేదంటే ఇచ్చేయడం తప్పితే ఏ రోజు కూడా సమాజాన్ని ఇంటిగా నీట్గా ఉంచుదామనే ఉద్దేశంతో వాళ్ళు ఉండేవారు కాదు. కానీ ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన అనంతకాలంలోనే ఇంటికన్నా మిన్నగా సమాజం ఉండాలి, సమాజం క్లీన్ గా ఉండాలి, నీట్ గా ఉండాలని చెప్పేసి ఆయన వచ్చిన ఆరు నెలల కాలం తిరగకుండానే ముందుగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఏవైతే ఒక క్లీనింగ్ కి సంబంధించిన శానిటేషన్ ఫ్రంట్ లైన్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పులు కానివ్వండి, కొబ్బరి నూనె కానివ్వండి, సోప్స్ కానివ్వండి, అలాగే తలకు రాసుకున్న హెయిర్ ఆయిల్ కానివ్వండి, ప్రతిదీ కూడా, ఎందుకంటే ఫ్రంట్ లైన్ వర్కర్స్ అందరికీ కూడా విధులు కేటాయించి వారందరికీ కూడా పనిముట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా కేటాయింపు జరుగుతుంది. కారణం ఏంటంటే సమాజం నీట్ గా ఉంచేది ఫ్రంట్ లైన్ వర్కర్స్. అటువంటి ఫ్రంట్ లైన్ వర్కర్స్ తాలూకు ఆరోగ్యం మనం చూసుకోవాలని చెప్పి వాళ్ళకి ఇవన్నీ కూడా ఇస్తూ, ఎందుకంటే వాళ్ళు పనిచేయాలన్న పరికరాలు స్కర్ట్స్ వెహికల్స్ కానివ్వండి, కాలువ తీసే పారలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వం శబాష్ అన్నట్టుగా పనితీరు అన్నది కనబరుస్తా ఉంది. అలాగే విశాఖ దక్షిణ నియోజకవర్గానికే కాదు, మా ముప్పై ఐదో వార్డుకి ఒక స్వార్థం. ఎందుకంటే స్టేట్ లోనే అత్యంత కీలకమైన పోస్టు స్వచ్ఛ సర్వేక్షణ. ఆ స్వచ్ఛ సర్వేక్షణ పోస్ట్ స్వచ్ఛ సర్వేక్షణ పోస్టు స్వచ్ఛ స్వచ్ఛ సర్వేక్షణ డైరెక్టర్ గా మా ముప్పై ఐదో వార్డు మా వార్డు ప్రెసిడెంట్ తెలుగుదేశం పార్టీ నలభై నలభై రెండు సంవత్సరాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై రెండో సంవత్సరం నుంచి కూడా వార్డు ప్రెసిడెంట్ గా ఆయన్ని ఈ విధంగా మళ్ళీ స్వచ్ఛ సర్వేక్షణ డైరెక్టర్ గా గౌరవించుకోవడం చాలా ఆనందదాయకంగా ముందు నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో ఫ్రంట్ లైన్ వర్కర్స్ అందరూ కూడా ఏ నమ్మకం పెట్టుకుని నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరికీ ఈ పనిముట్లు ఇచ్చారు. ఈ పనిముట్లన్నీ కూడా జాగ్రత్తగా అందరూ కూడా కాపాడుకొని ఈ యొక్క పనిముట్లతో మన ముప్పై ఐదో వార్డు రోడ్లన్నింటిని కూడా నీట్ గా క్లీన్ గా ఉంచాలని, చెత్త అంతా కూడా ఈ డస్ట్బిన్ పుష్కర్స్ ద్వారాగా వాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా రోడ్లపై కానివ్వండి, పరిసరాల్లో కానివ్వండి, ఈ చెత్త ఎక్కడ పడితే అక్కడ తెల్ల చెదురుగా వేయకుండా, ఎందుకంటే క్లీన్ స్వీపింగ్ చేసేటప్పుడు చాలా మంది కాలంలో పోసేస్తున్నారు. అటువంటి కాలంలో కూడా స్వీపింగ్ అన్నది చేయకుండా ఆ ఏదైతే ఒక దగ్గర పోగు పెట్టి ఆ పోగు పెట్టిన పోగుని తీసుకొచ్చి పుష్కాట్ వెహికల్ లో పెట్టి దీని ద్వారాగా మనం డైరెక్ట్ గా వెహికల్స్ ఏవైతే ఉన్నాయో డంపర్స్, ఆ డంపర్ వెహికల్స్ లో పడేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
విషయాలను ప్రజలు కూడా.
యొక్క సహాయ సహకారాలన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఎందుకంటే అవేర్నెస్ గతంతో పోల్చుకుంటే చాలా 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 అవేర్నెస్ ప్రజల్లో కూడా వచ్చింది. గతంలో అన్నది ఎప్పుడు కూడా డస్ట్బిన్ యూజ్ చేసేవారు కాదు, ఇచ్చిన డస్ట్బిన్ లోని వాటర్ పట్టేవారు. కానీ ఈ రోజు అలా కాకుండా డస్ట్బిన్ తో తీసుకొచ్చి పుష్కాట్ వెహికల్స్ లో పడేస్తా ఉన్నారు. అంటే ఆ డస్ట్బిన్ యూజ్ చేయడం వల్ల ఈ పుష్కాట్ వెహికల్స్ ద్వారా డైరెక్ట్ డంపర్ బిన్ లాగా వెళ్ళిపోతుందని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నారు.